Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఏంటి నేను మొక్కను పట్టుకుని నిల్చున్నాను, ఏదైనా మొక్కలు కొనడానికి వచ్చాను అనుకుంటున్నారా? అలాగే ఇక్కడ చాలా మంది జనాలు ఉన్నారు. నేను ఏదో మీటింగ్లో కూర్చున్నాను, మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. సో ఇవన్నీ ఏంటో మీరు తెలుసుకోవాలనుకుంటే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఎక్కడికి వెళ్ళానంటే మా పిల్లల స్కూల్లో మెగా గ్రాండ్ పేరెంట్ మీటింగ్ జరుగుతుంది. సో ఆ మీటింగ్ అటెండ్ అవ్వడానికి అయితే నేను వెళ్ళాను. ఈ వీడియో అసలు నేను ఎందుకు పోస్ట్ చేశానంటే, పేరెంట్స్ మీటింగ్ అనగానే ఏముంది ఏం చెప్తారు అని చెప్పి చాలా మంది ఇంట్రెస్ట్ చూపించారండి వెళ్ళడానికి. అంటే అంతమంది పేరెంట్స్ కాదు, కొంతమంది. ఇలాంటి మీటింగ్స్కి వెళ్తేనే కదండి అసలు పిల్లల బిహేవియర్ ఎలా ఉంటుంది అండ్ అలాగే వాళ్ళ చదువు ఏ విధంగా ఉంటుంది అవన్నీ కూడా మనకు తెలుస్తాయి. పేరెంట్స్ మీటింగ్ అనేది ఏంటంటే అండి, పిల్లలకి ఇంట్లో పేరెంట్స్కి ఏ విధంగా స్కూల్కి సంబంధించిన విషయాల్లో ఏ విధంగా ఇంటరాక్షన్ ఉంటుంది, అలాగే పిల్లలకి టీచర్స్కి మధ్య ఏ విధమైన ఇంటరాక్షన్ ఉంటుంది, ఇంకా ఏ విధంగా డెవలప్ చేస్తే పిల్లవాడు ఎంత బాగా చదువుకుంటాడు, అవి ఏంటంటే ఆ డెవలప్మెంట్ చర్యలన్నీ కూడా వాళ్ళు తీసుకున్నవి మనకి ఇన్ఫామ్ చేయడానికి, అలాగే మన పిల్లల స్టేటస్ కూడా ఏ విధంగా ఉంది స్కూల్లో అనేది మనం తెలుసుకోవడానికి ఈ మీటింగ్స్ అయితే పెడతారు. సో తప్పనిసరిగా వెళ్ళడం అనేది మన బాధ్యత అండి. ఈ సంవత్సరం స్కూల్లో జరిగే రకరకాల మార్పుల గురించి కూడా, అంటే ఇంకా ఎంత బాగా అభివృద్ధి చేయొచ్చు పిల్లల్ని అనే దాని గురించి కూడా ఏమేం చేస్తున్నారు అనేది మాకు ఎక్స్ప్లెయిన్ చేశారండి. అలాగే ఏంటంటే దీని అంతటికీ కూడా తల్లిదండ్రుల కోఆపరేషన్ అనేది ఉండాలని చెప్పారు. పిల్లలు రెగ్యులర్గా కరెక్ట్గా హోంవర్క్స్ చేస్తున్నారా లేదా, వాళ్ళ బిహేవియరు యాటిట్యూడు ఎలా ఉంటుంది, వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్కి ఇంకా ఎటువంటి యాక్టివిటీస్ ఇంట్రడ్యూస్ చేయాలి అని, పిల్లలకి ఫిజికల్ యాక్టివిటీస్ అవి ఉంటేనే కదండి మైండ్ రిలాక్స్ అయ్యి స్ట్రెస్ తగ్గి స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. ఈ స్కూల్కు ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే విశాలమైన ప్లే గ్రౌండ్ ఉండడం. పర్యావరణాన్ని కాపాడాలన్న అవగాహన పిల్లలకి రావడానికి ప్రభుత్వం ద్వారా మొక్కల పంపిణీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం ఒలింపియాడ్ అనే కార్యక్రమాన్ని కూడా ఇంట్రడ్యూస్ చేశారు. ఒలింపియాడ్ లెర్నింగ్ ద్వారా నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మన పిల్లలు కాంపీట్ చేయడానికి నాలెడ్జ్ వస్తుంది. మీటింగ్కి వచ్చిన పేరెంట్స్తో పాటు స్కూల్లో ఉన్న పిల్లలందరికీ కూడా ఈ మొక్కల పంపిణీ అనేది ఇవ్వడం జరిగింది. ఈ మొక్క పేరు ఏంటి అనేది ఎవరికైనా తెలిస్తే నా కమెంట్ బాక్స్లో ఆన్సర్ షేర్ చేయండి. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, పేరెంట్స్ మీటింగ్ అనేది ఎవ్వరూ కూడా మిస్ చేయొద్దు. స్కూల్లో కూడా మన పిల్లలు ఏం చేస్తున్నారు అనేది తెలుసుకోవడం మన బాధ్యత. So thank you for watching. Subscribe. Bye bye.